Hello friends, welcome to my channel Godavari Ruchulu. ఈరోజు ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేసుకుందామండి. బయట వర్షం పడుతుంది, వేడివేడిగా ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేశాను. దీనికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూద్దాం. 4 కోడిగుడ్లు, క్యాప్సికము, క్యారెట్ సన్నగా కట్ చేసుకున్నాను. ఇంకా క్యాబేజీ ఉన్నా వేసుకోవచ్చు. కొత్తిమీర, సాల్ట్, మసాలా పొడి, మిరియాల పొడి. రైస్ వేడివేడిగా ఉందండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కాక ఫస్ట్ 4 గుడ్లు వేయించుకోవాలి. ఆయిల్లో ఇలాగ గుడ్లన్నీ పగలగొట్టుకుని వేసుకోవాలి. ఇందులో సాల్ట్ రుచికి సరిపడా, కొద్దిగా కారం, కొద్దిగా మిరియాల పొడి, మొత్తం బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలాగ ఎగ్ ఫ్రైలాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. అదే కడాయిలో మళ్ళీ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని క్యారెట్ ముక్కలు, క్యారెట్ కొంచెం మనకి ఎక్కువసేపు కుక్ అయితేనే బాగుంటుందండి, అందుకే మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా ఉంచాను. ఇప్పుడు ఇందులో క్యాప్సికము, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా పచ్చి బఠానీ, క్యాబేజీ అవన్నీ కూడా ఉంటే వేసుకోవచ్చండి. టైంకి ఇవి రెండే ఉన్నాయి. ఓ 2 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇదిగోండి, క్యాప్సికము, క్యారెట్ మగ్గిపోయినాయి. ఇందులో కొద్దిగా సాల్టు, మసాలా పొడి, కొద్దిగా కొత్తిమీర. మసాలా పొడి అంటే ధనియాలు, జీలకర్ర పొడి అండి, ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది. ఇవన్నీ వేగాక ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాను. పైన కొంచెం మిరియాల పొడి, సాల్టు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఎంచుకున్న ఎగ్ పీసెస్ వేసుకోవాలి. ఇదిగోండి, ఫ్రైడ్ రైస్ చక్కగా రెడీ అయిపోయింది వేడివేడిగా. టేస్ట్ చూస్తున్నాను. నాకైతే కొంచెం సాల్ట్ పడుతుందండి, లైట్గా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ చాలకపోతే ఎగ్ ఫ్రైడ్ రైస్, ఏ ఫ్రైడ్ రైస్ అయినా టేస్ట్ అంత బాగా రాదు. సాల్ట్ కూడా బాగా సరిపోయింది. Please subscribe. Thanks for watching.